ఈరోజు డెబ్బై రెండు ఎకరాల లేఅవుట్ అభివృద్ధి చాలా వాటితో పోలిస్తే చాలా బాగున్నప్పటికీ ఆ మినిమం ఎబ్యులిటీస్ అనేవి ఇప్పుడిప్పుడే ఇప్పుడే సమకూర్చే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది ముందుగా మంచినీటి కోసం ఇప్పుడు ఏదైతే మనం ఐదు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలతో ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ అలాగే భవిష్యత్ అవసరాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నాలుగు లక్షల లీటర్ల ఓవర్ హెడ్ స్టోరేజ్ ట్యాంక్ ఈ అన్నిటికి తొమ్మిది నెలల గడువు ఉన్నప్పటికీ కూడా కాంట్రాక్టర్ గారు ఒక ఆరు నుంచి ఏడు మాసాల లోపే పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు మధ్యలో అంతరాయం లేకుండా ఎందుకంటే ఈ ప్లాంట్ సపరేట్గా కొంతమంది డోనర్ సహాయంతో చేయడానికి కారణం ఏమిటంటే అప్పట్లో మళ్ళీ ఈ స్కీమ్ కొంచెం ఒక పద్దెనిమిది కోట్లు మన నియోజకవర్గంలో కొంచెం అనుమానాస్పద పరిస్థితుల్లో ఉన్నట్టుగా అనిపించినప్పుడు ఒక పక్క మళ్ళీ తిరిగి ఆ గ్రాంట్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఆలస్యం అయినప్పటికీ ఆలస్యం అవుతే ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడతారని చెప్పి ఈ మైక్రోఫిల్టర్ని తొడిచగట్టిన సుమారు నెల పదిహేను రోజుల్లోనే పూర్తి చేయడం జరిగింది ఇంకా ఇక్కడ రోడ్లు ఒకటి పెండింగ్ ఉంటుంది ఈ వాటర్ స్కీమ్ పనిచేస్తూ దానికి త్వరిత వేరియస్ ఫండ్స్ ఎన్ఆర్జిఎస్లో ఇంకా ఇతరత్ర ఎందుకంటే ఇది మున్సిపాలిటీలో ఉంది కాబట్టి ఎన్ఆర్జిఎస్కి కొన్ని అడ్డంకులు ఉన్నాయి కొంత పోర్షన్ మున్సిపాలిటీ కొంత పంచాయతీ సో దానికి ఇతర మార్గాలు ఎలాగా పూర్తి చేయాలి అనేది కూడా ఆలోచిస్తాను దీనికి ఎన్టీఆర్ కాలనీగా కూడా మంచి పేరు వాహనంతో ఆయన పేరు మీద పెద్ద జరిగింది త్వరలో ఆ అడ్రస్ దగ్గర కూడా ఇతర నిర్మాణాలతో పాటు ఎన్టీఆర్ గారి పేరు మీద కాలనీ కూడా అందరికీ తెలిసేలాగా ఉండాలని చెప్పి ఆ పనులు కూడా ప్రారంభిస్తాం ఈరోజు ఇంకొకటి ముశాల రత్తం గారు ఆటవీరు విశాల పరపతి సంఘం సుమారు పదహారు గ్రామాలు ఉన్న సంఘాలు చాలా తక్కువ ఉన్నాయి కానీ కొంచెం రావాల్సిన భాగ్యాలు కూడా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు మధ్యలో ఐదున్నర సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆరున్నర సంవత్సరాలు ఇంటి నుంచి మరి ఈ వ్యవస్థ చాలా కొంచెం రీపేమెంట్లో వాటిలో చాలా ఇబ్బంది వచ్చింది మరి ఇప్పుడు రత్నం గారి మీద పెద్ద బాధ్యత ఉంది మరి త్వరగా ఆ రికవరీస్తో పాటు వ్యాపారాన్ని కూడా మరింత అభివృద్ధి చేస్తారని చాలా బ్యాంకులతో కంపేర్ చేస్తే ఇక్కడ డిపాజిట్లు అతి తక్కువగా లోన్లు చాలా ఎక్కువగా ఉన్నాయి అంటే మిగిలిన బ్యాంకులతోటి ఈ మధ్యన చాలా బ్యాంకులు ఇలాగా ప్రమాణ సవీకారాలకి వెళ్ళాం కాబట్టి స్పష్టంగా అర్థమైంది కాబట్టి చాలా పెద్ద బాధ్యత ఆయన పేర్లు ముత్యాలో రత్నాలు ఉన్నాయి కానీ ఆ స్థాయికి బ్యాంకులు కూడా తీసుకెళ్లాలని రత్నం గారి బ్యాంకు బ్రహ్మాండంగా రత్నంలాగా ప్రకాశిస్తుంది అనే దిశగా ఆయన ఆయన టీము తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ అందుకని ఆయన టీం అనేసాను ఎందుకంటే మరి బిగులు వాళ్ళు ఎంత పని చేయనిస్తాడో నా తగ్గిన సో కాబట్టి అంతా రత్నం గారే ఆయన భుజాల మీద వేసుకుని బ్యాంకుని బ్యాంకుకి గత వైభవం తీసుకొచ్చే దిశగా ముందుకెళ్తారని వెళ్తారని అలాగే ఈ కాలనీ అభివృద్ధికి కూడా కృషిలో భాగంగా ఇది ఆకువీలో వాళ్ళ గొప్ప రేపైనా మొత్తం అంతా కూడా మనకి పరిపూర్తి సహానా లేకపోతే ఇది ఒకటేనా కానీ చెప్పలేము కానీ మున్సిపాలిటీగా ఓకే మున్సిపాలిటీలో కలుస్తుంది దంపకలు కూడా దీన్ని ఒక పెద్ద మున్సిపాలిటీగా ఈ ఏదైనా ఇప్పుడు ఏదో కొంచెం లోయస్ట్ కేటగిరీ నగర పంచాయతీగా ఉంది దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ మున్సిపాలిటీగా మార్చి మరిన్ని నిధులు తీసుకొచ్చి ఇప్పుడు ఇప్పుడు అటువంటి స్లోగా మారుస్తున్నాం ఎందుకంటే అంత బాగా కర్ర వాళ్ళు బ్యాచ్ అంతా అక్కడే ఉన్నారు ప్రసాద్ గారు ముళ్ళు ముల్లతో తీయాలి కాబట్టి ముగురు ముదురు చోటు పోయాలి సో అని చేత ఇప్పుడే చూసొచ్చా మరి ఇంకా ఎన్ని ఆక్రమూ తొలగించినా ఇది ఒక అక్షయపాత్రి ఇంకా రకరకాల ఆక్యుపెన్సీలు ఎన్నో వస్తున్నాయి ఎంఆర్ఓ గారు మున్సిపల్ కమిషనర్ గారు అదే పనిలో ఉన్నప్పటికీ కూడా ఇంకా ఇంకా తెలుగులోకి వస్తున్నాయి ఏదేమైనా మీ అందరి సహకారంతో రాబోయే ఒక సంవత్సర కాలంలో ఆకువీడిని ఇప్పుడిప్పుడు ఉద్యోగాలు జాయిన్ అవ్వడానికి కూడా ఇదివరకు ఆకువీడు అంటే మా గుర్తు బాబోయని పారిపోయేవాళ్ళు ఇప్పుడు కొంచెం రాబోయే ఆకువీడు మారింది అంటే ఇప్పుడు ఇప్పుడు ధైర్యంగా వస్తున్నారు రాబోయే రోజుల్లో ఆకువీడు మున్సిపాలిటీల్లో ఒక మంచి మున్సిపాలిటీగా అభివృద్ధి చెందుతుంది అన్న పూర్తి విశ్వాసం నాకు వచ్చింది ఎందుకంటే నాయకుల్లో కూడా నాయకులందరిలో కూడా చాలా మార్పు వచ్చింది త్వరలో అభివృద్ధి బాటలో ఆకువీడిని చూస్తాం అదే ప్రయత్నంలో మేమందరం ఉన్నామని చెప్పి మరొకసారి ఇక్కడ అధికారులు ఉన్నారు నాయకులు అందరూ ఉన్నారు అందరి కృషి చాలా అవసరం మీ అటు అటువీ ఈ ఎన్టీఆర్ కాలనీతో అలాగే ఈ కాలనీ వాసులు కూడా బాగా ఉపయోగపడుతుంది ఈ ఎంట్రీ పాయింట్ దగ్గర నుంచి ఐదీవారం వరకు కూడా ఒక మంచి పార్క్ డెవలప్ చేస్తున్నాం సుమారు ఒక కిలోమీటర్ పొరుగు నలభై అడుగుల వెడల్పుతో మధ్యలో వాకింగ్ ట్రాక్ వచ్చి చక్కటి మొక్కలు ఆల్మోస్ట్ తొమ్మిది అడుగులు ఉన్న పొరుగున్నగా కొని ఒక వెయ్యి చెట్లు మొక్కలుగా చెట్లే వెయ్యి చెట్లు రేపు ఎల్లుళ్ళు ఇక్కడికి వస్తాయి మీరందరూ కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఒక చక్కటి వాతావరణం ఉదయాన్నే పది మంది అక్కడ కలవాలన్నా నడవాలన్నా ఒక చక్కటి వాతావరణం మన ప్రాంతానికి ఉండాలి అని చెప్పి ఆ పనులు కూడా ప్రారంభిస్తున్నాం అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని మరొక్కసారి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసు